Friends, welcome to my channel. ఈరోజు నేను మటన్ కర్రీ చేశాను. చూడండి, చూపిస్తున్నాను. చేసే ముందు చేసింది తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ముందుగానే నేను మటన్ అనేది ఒక ఫైవ్ టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని బిర్యానీ మసాలా దినుసులు వేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసుకొని మనం ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను.
ఇక్కడ మీడియం సైజు రాయలసీమ వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం కలుపుకోవాలి.
అలాగని మనకి
కలుపుకోవడం అంటే పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. అప్పుడు మనం మటన్ అనేది మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ అనేది ఇప్పుడు వేసుకున్నాం. మటన్ వేసుకున్నాక మనం మటన్ అంతా కలుపుకున్న తర్వాత కలుపుకోవాలి. మటన్ కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కలుపుకోవడం అయిపోయాక ఒక పావు స్పూన్ అనేది పసుపు వేసుకోవాలి. చూడండి, పసుపు వేస్తున్నాను పావు స్పూను. పసుపు వేసుకుంటే ఇవన్నీ మనం ఒకసారి కలుపుకుందాం. పసుపు వేసుకొని మళ్ళీ మటన్ అనేది కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయాక ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాం చూడండి. అలాగే నేను ముందుగానే నేను ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, అలాగే రెండు టమాటాలు, ధనియాలు, జీలకర్ర, చిన్న కొబ్బరి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అదనేది తర్వాత చూపిస్తాను. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాం. అలాగే స్పూన్ అండ్ హాఫ్ కారం వేసుకున్నాను నేను. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వేసేసే కారం, ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాక కలుపుకోవడం అయిన తర్వాత మళ్ళీ మనం ఒక టూ మినిట్స్ పాటు ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత మూత పెడుతున్నాను. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలాగే తీసాక ఒకసారి మనం గరిటెతో కలుపుకోవాలి. చూడండి, ఇంకా నేను కలుపుతున్నాను. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చెప్పాను కదా ఇందాక నేను టమాటా పేస్ట్లో ఇవన్నీ కలిపానని, కొబ్బరి, టమాటీ, ఉల్లిపాయ, ధనియాలు ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు మటన్లో వేసుకున్నాను. మటన్లో వేసుకొని మనం టూ మినిట్స్ పాటు మూత పెడుతూ ఉండాలి. ఇప్పుడు మనం చూడండి మూత పెడుతున్నాను. అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా తీసేసాక మనం ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, అడుగు అంటుకోకుండా మనం చూసుకోవాలి మటన్ కర్రీ అనేది. ఇప్పుడు మనం కలుపుకున్న తర్వాత ఇంకొక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నప్పుడు అలాగే టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేసాక ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. మటన్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాక ఫ్రై అవ్వాలి. చూడండి, అలాగే పచ్చివాసన పోయినంత వరకు మనం ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే మనం కలుపుకోవాలి. కలుపుకొని మనకి దగ్గర పడింది అన్నప్పుడు నేను ముందుగానే మిక్సీలో వేసాను కదా, ఆ మిక్సీలో వాటర్ అనేది ఉంచాను. ఆ మిక్సీలో వాటర్ నేను ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. చూడండి, ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకున్నాను కుక్కర్లోని. కుక్కర్లో వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కలుపుకొని చుట్టూ ఆనియన్ పేస్ట్ ఏమైనా ఉంటే పక్కకు పెట్టుకొని మధ్యలో పెట్టేసుకొని ఇప్పుడు ఒక త్రీ విజిల్స్కి మనం కుక్కర్ పెట్టుకుందాం మూత.
ఒక త్రీ విజిల్స్ చూడండి, నేను చేతులు కూడా చూపిస్తున్నాను త్రీ విజిల్స్ అని. అలాగే త్రీ విజిల్స్ అయిపోయాక మీకు చూపిస్తున్నాను కర్రీ అనేది ఎంతవరకు వచ్చింది అనేది చూడండి. ఇవ్వండి కర్రీ. అలాగే కర్రీ ఎంతవరకు వచ్చిందో అలాగే గరం మసాలా పొడి వేసాను. గరం మసాలా పొడి వేసుకుని ఒకసారి కలుపుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక టేస్ట్తో కొంచెం కర్రీ కర్రీ కొత్తిమీర కూడా వేసుకున్నాం. సారీ ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకున్నాం, కరివేపాకు అంటున్నాను నేను, సారీ సారీ. అలాగే కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుందాం చూడండి. ఇదంతా కలుపుకోవడం అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.